యేసును వెంబడించేవారు కొన్నిసార్లు తమ కంఫర్ట్ జోన్ని, సౌఖ్యముతో కూడిన స్థావరాన్ని విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. సౌఖ్యము కాదు అక్కడ, సమర్పణ ముఖ్యం. అందుకే సౌఖ్యము నుంచి సిలువ దగ్గరికి రండి. దేవుని వెంబడించడంలో వెలకట్టలేని విశ్వాసము. రాజా, నీ సన్నిధిలోనే నేను చచ్చినా బ్రతికినా నీ సన్నిధిలోనే ఉంటాను. నాకు అనుకూలమైన స్థావరమైన స్థావరం కాకపోయినా, నాకు అనుకూలమైన పరిస్థితులుగా ఉన్నా లేకపోయినా, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా. యేసే ప్రాధాన్యత. The first priority is Jesus. యేసయ్య సన్నిధి. అన్ని అనుకూలము ఉంటే వస్తానని అనుకుంటున్నావేమో, అనుకూలం లేని మార్గాన్ని నీ ముందు పెడుతున్నాను, వెంబడిస్తావా?